నమస్కారం, నా పేరు రామయ్య, మా నాయన పేరు చెంగయ్య. మా బోనపల్లి గ్రామం, తొట్టంబేడు మండలం, తిరుపతి జిల్లా. మాకు 2 ఎకరాల పొలం ఉంది. కాకర వేయడం జరిగింది. మేము ఈ డ్రిప్ కొరకు రైతు సేవా కేంద్రంకి వెళ్ళి అప్లై చేయడం జరిగింది. 2024-25 సంవత్సరానికి గాను 50% సబ్సిడీతో డ్రిప్ పరికరాలు మాకు అందడం జరిగింది. డ్రిప్ కొరకు రైతు సేవా కేంద్రంకి వెళ్ళడం జరిగింది. వెళ్ళి అప్లై చేసుకోవడం జరిగింది. 2024-25 సంవత్సరానికి గాను మాకు 90% సబ్సిడీతో డ్రిప్ పరికరాలు అందాయి. ఈ డ్రిప్తో పాటు మల్చింగ్ షీట్ వేయడం వల్ల మాకు కలుపు సమస్య పూర్తిగా లేదు. వల్ల మాకు అనేక లాభాలు ఉన్నాయి. ఇంతకుముందు రోజు నీళ్లు కడుతున్నాను. ఇప్పుడు మొక్కకు అవసరమైనంత వరకే నీళ్ళు 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి అలా అందిస్తున్నాము. డ్రిప్ ద్వారా అందిస్తున్నాము. దీని వలన మాకు నీళ్లు చాలా ఆదా అవుతుంది. వాటికి ఎరువులు 3 19, 12 61, 13 0 45, బోరాను 52 34 ఈ డ్రిప్ ద్వారా వదలటం జరుగుతుంది. ఈ డ్రిప్లో ఈ ఎరువులు వదలటం వల్ల చెట్టు బాగా వస్తుంది, పూత పిండి బాగా నిలబడుతుంది, కాయ సైజు బాగా వస్తుంది.
ఓ అదేంది వేస్ట్ కంపెనీ అంతా షేర్ ఫుల్గా పెడే.
మాకు బావి ఉండడం వల్ల స్టాండ్ ఫిల్టర్ ఇవ్వడం జరిగింది. అలా 2 రోజులకు ఒకసారి ఈ స్క్రీన్ ఫిల్టర్ లోపల మిషన్ క్లీన్ చేసుకోవడం జరుగుతుంది. మేము ఈ ప్రెజరు కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నాము. కరెక్ట్గా మెయింటైన్ చేయడం వల్ల మొదటి మొక్క నుంచి చివరి మొక్క వరకు సమానంగా నీళ్ళు అందుతున్నాయి. ఈ వెంచర్ ద్వారా మేము ఎరువులను నీటిలో కలిపి చెట్లకు వదులుతున్నాము, డ్రిప్ ద్వారా వదులుతున్నాము. ఈ డ్రిప్ పరికరాలు 90% సబ్సిడీతో అందించిన ఈ డిపార్ట్మెంట్కి, గవర్నమెంట్కి, నారా చంద్రబాబు నాయుడు గారికి మా ధన్యవాదాలు.